Ramakrishna గారు, అయితే ఏం లేదు, ఇప్పుడు ఇంత పెద్ద ట్రస్ట్ పెట్టి నడిపిస్తారు కదండి, మీకు ఆదాయము అంటే ఇప్పుడు విద్యార్థులకు మీరే స్వయంగా అంటే సొంతగా డబ్బులు పెట్టి మీరే పోషిస్తున్నారు. అంటే వాళ్ళకు విద్యతో పాటు అంటే అన్నం మిన్నం అంటే మీ మొత్తం మీరు చూసుకుంటారు కాబట్టి ఆదాయం ఎలాగ వస్తుంది మీకు?
ఆదాయం అంటే ముందుగా మనకు మనసుంటే మార్గాలు ఉంటాయి. ఏదైనా సరే ఒక తల్లి పిల్లల్ని సాకాలనుకునేటప్పుడు ఇంకెక్కడో ఇంకెక్కడో కష్టపడి పిల్లల్ని నడుపుతుంది. అట్లనే ఇది ధర్మం. ఈ ధర్మాన్ని మేము నడపాలనుకుంటే మేము కొద్దిగా కర్మ చేయాలి. కర్మ ఏమిటి అంటే, కర్మ అంటే పని. ఏ పని చేయాలయ్యా అంటే, ఇప్పుడు మా దగ్గరికి రకరకాల వ్యక్తులు వస్తున్నారు. వారికి ఒక గుడికి సంబంధించిన విషయాలపై వస్తారు. వాస్తు కావచ్చు, గుడికి సంబంధించిన ఏవైనా వైదిక ధర్మాలు నిర్వహించడము, లేదా మా ట్రస్ట్ ద్వారా ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అవి ఏమిటంటే వారికి జాతకరీత్యా బాగలేదు, మేము డబ్బులు తీసుకోకుండానే వారికి కొన్ని ఉపదేశిస్తాం. ఎట్లా ఉంటుంది అంటే, నాయన నీకు ఈ జాతకరీత్యా బాగలేదు కనుక వేరే వాళ్ళ దగ్గరికి అయితే 20,000 అడిగిరు, 30,000 అడిగిరు అని వస్తున్నారు. అది కాదు, ఇది చేసుకో, ఇది చేయడం వలన నీకు బాగా అవుతుందని చెప్తున్నాం. చెప్తే వాళ్ళు ఏమన్నా ఇస్తారా అయ్యా అంటే మేము డబ్బులు తీసుకోము. ఎవరైనా నీలాంటి వాళ్ళు దయదలిసి ఒక 10 కిలోలు 20 కిలోలు రైస్ ఇస్తుంటే తీసుకుంటున్నాం. అట్లా ఒక మాకు దాదాపు ఈ 1.5 ఇయర్ నుంచి అయితే ఒక
అంటే మీరు అంటే ఉచితంగా అంటే ఒక విద్యార్థులను ఒక మంచి దారిలో నడిపించాలని అనుకుంటే ఎవరన్నా అభిమానంతో ఇస్తే తీసుకుంటారు వచ్చా తప్ప వేరే ఏం.
తీసుకోవడమే, అంతకంటే ఎక్కువ మేము ఎవరిని అడగట్లేదు.
వీళ్ళకు ఇప్పుడు విద్యార్థులకు మీరు పాఠాలు చెప్తారు కదండి, దానికి ఏమైనా టైమింగ్స్ పెట్టారా మీరు ఏమన్నా?
టైం ఉంటుంది.
ఎప్పటి నుండి?
4 గంటలకు లేవాలి ఉదయం.
ఓకే
లేవగానే వాళ్ళు అంటే నిత్యకృత్యాల్లాగే కానీ ముందు లేస్తారు.
ఓకే.
మామూలు విద్యార్థుల కంటే వీళ్ళు ముందు లేపుతారు. 4 గంటలకు లేవాలి. లేచిన తర్వాత వాళ్ళు కాలకృత్యాలు చేసుకొని తర్వాత ఇప్పుడు ఏదైతే వాతావరణానికి సంబంధించిన కొన్నిటిని తినిపించడము తాగిపించడము చేసి యోగా, తర్వాత వాళ్ళు సూర్యుడు వచ్చేలోపే సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఆ తర్వాత హోమక్రతువులు ఏ విధంగా చేయాలని హోమక్రతువులో నిత్య అగ్నిహోత్రం అనేది ఉంటుంది, స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ కాగానే 8 గంటలకు పాయసం అనేది ఉంటుంది, అది తైద పాయసం ఇస్తాం. అది కాగానే 9 గంటలకు టిఫిన్ ఉంటుంది. అది కాగానే పాఠాలు ఉంటాయి. ఆ పాఠాలు ఎన్ని గంటల దాకా అంటే 12, 12:30 వరకు పాఠాలు ఉంటాయి. ఆ తర్వాత 1 నుండి 1:30 మధ్యలో మధ్యాహ్నం భోజనం ఉంటుంది. ఆ భోజనం తర్వాత అరగంటనో గంటనో వాళ్ళకు సమయాన్ని చూసి, లేదంటే క్రికెట్ ఆడుకోవడమో ఇంకేదో ఆడుకోవడమో ఒక గంట సమయం ఇస్తాం. ఆ సమయం తర్వాత వాళ్ళు స్వయం కృషి చేసుకుంటారు అనమాట. ఏది బట్టలు పిండుకోవడము, ఇంకా వాళ్ళ సొంత పనులు అన్ని వాళ్ళే చేసుకోవాలి. ఎందుకంటే ఈ విధానంలో ఏదైతే బయటకు వెళ్ళగానే ఇంకెవరో సేవ చేయించుకోకుండా వారిది వారే మొత్తం స్వయం పనులు చేసుకునేటివి కూడా నేర్పిస్తాం అనమాట.